జై శ్రీరామ్, శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం డిసెంబర్ ఇరవై తొమ్మిదవ తారీఖు నుంచి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జనవరి నాలుగో తారీఖు వరకు ఈ వారం యొక్క గోచార గ్రహస్థితులు, అలాగే ఈ వారం గోచార గ్రహస్థితులను అనుసరించి ద్వాదశ రాశుల వాళ్ళకి ఎలాంటి ఫలితాలు ఈ వారం ఎలాంటి ఫలితాలు ఈ వారంలో ఉన్నాయి, ఈ విషయాలన్నీ మనం ఒకసారి చూద్దాం. మొదటిగా గోచార గ్రహస్థితుల్ని మనం పరిశీలించినట్లయితే వృషభ రాశిలో వక్రించిన గురు భగవానుడి సంచారము, కర్కాటక రాశిలో కర్కాటక సింహరాశులకి పరిపూర్తి రాజయోగాన్ని ఇచ్చే మంగళ ఆయన వక్రగతిలో ఉన్నారు. కేతు భగవానుడు వృషభ రాశిలో సంచారం సాగిస్తున్నాడు. వృశ్చిక రాశిలో బుధదేవుని సంచారము, సూర్యనారాయణమూర్తి జగత్తునంతటికీ వెలుగునిచ్చే సూర్యనారాయణమూర్తి, గ్రహాలలో రారాజైన సూర్యనారాయణమూర్తి ధనుసు రాశిలో ఆయన సంచారం సాగిస్తున్నారు. కుంభరాశిలో శని మహారాజు ఆయన స్వ స్వస్థానగతుడై ఉన్నారు. అలాగే అక్కడ ఆయన ఫ్రెండ్ అంటే ఆయన గురువైన శుక్రాచార్యుల వారితోటి కూడి ఆయన సంచారం చేస్తూ ఉన్నారు ఈ వారం మొత్తం కూడా. రాహు భగవానుడు మీనరాశిలో సంచారం జరుగుతూ ఉంది. అన్ని రాశుల్ని చాలా తొందరగా ఇప్పుడు ఒక్కొక్క గ్రహము ఒక నెల రోజులు తీసుకునేది మొత్తం అన్ని పన్నెండు రాశుల్ని. కొన్ని గ్రహాలు ఒక గ్రహం గురు భగవానుడు సంవత్సరం తీసుకుంటాడు, రాహుకేతులు సంవత్సరంన్నర తీసుకుంటారు, శనైశ్వరుడు అయితే రెండున్నర సంవత్సరాలు తీసుకుంటారు. కానీ ఒక నెలలో అన్ని రాశులను చుట్టూ వచ్చే చంద్ర భగవానుడు ఈ వారంలో వృశ్చిక రాశి నుంచి కుంభరాశి వరకు ఆయన ఆయన సంచారాన్ని సాగిస్తూ ఉన్నారు. ఇవి ఈ వారం యొక్క గోచారంలో ఉన్న గ్రహస్థితులు. ఈ వారంలో ఉన్న గోచారంలో ఉన్న గ్రహస్థితుల రీత్యా ఈ వారం ద్వాదశ రాశుల వాళ్ళకి ఎలాంటి ఫలితాలు ఉన్నాయి? ఈ వారంలో ఉన్న ఒక విశేషాంశం అని అనుకోండి, దేవగురువైన రెండు గ్రహాలు వక్రించి ఉన్నాయి గోచారంలో. దేవగురువైన బృహస్పతి వక్రించి ఉన్నారు. అలాగే మంగళ కూడా ఆయన ఆయన నీచ స్థానంలో వక్రించి ఉన్నారు. కర్కాటక రాశి ఆయనకి నీచ స్థానం, అందులో వక్రించాడంటే నీచ స్థానంలో వక్రించాడంటే అది మనకి ఉచ్చ స్థానంతో సమానంగా మనకి ప పరాశర సంహితలో ఉన్నది. అలాగే శని శుక్రులు వీళ్ళిద్దరూ కూడా కుంభరాశిలో సంచారము. ఇవన్నీ కూడా గోచారంలో చాలా విశేష అంశాలు అని చెప్పాలి. వీటి వల్ల అసలు మనకి ద్వాదశ రాశుల వాళ్ళకి ఎలాంటి ఫలితాలు ఉంటాయి? ఇప్పుడు ఇవి మీ జన్మ జాతకం బాగా ఉందనుకోండి, అంతా బాగానే వెళ్ళిపోతుంది. ఒకవేళ గోచారంలో బాగోకపోయినా మీకు పెద్దగా ఎఫెక్ట్ పడదు. ఎప్పుడు ప్రాబ్లం వస్తుందంటే గోచారంలో బాగుంది, ప్రస్తుతం మీ జన్మ మీ జ గోచారంలో బాగున్నప్పుడు మీ జన్మ మీ జన్మ జాతకంలో బాగాలేదనుకోండి, అప్పుడు గోచారం మిమ్మల్ని కొంతవరకు కాపాడుతుంది. అంటే అంత ఎక్స్ట్రీమ్ సిచ్యువేషన్స్ని చూడనీయకుండా సేఫ్ గార్డ్ చేస్తుంది చాలా. అసలు ఎప్పుడు ప్రాబ్లం వస్తుందంటే గోచారంలోనూ బాగాలేదు, జన్మజాతకంలోనూ బాగాలేదంటే ఏదైనా పర్టికులర్ రాశి వాళ్ళకి అప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. పరిహారాలు చేసుకుంటూ దైవాన్ని పట్టుకొని ద దైవనామ స్మరణ చేసుకుంటూ ఆ పీరియడ్ని చక్కగా గట్టెక్కడానికి మనం ఆ పర్టికులర్ పీరియడ్ని గట్టెక్కడానికి ప్రయత్నించాలి. ఇప్పుడు ఉన్న గోచారంలో గ్రహస్థితులు ఓకే బాగున్నాయి, పెద్దగా ఇబ్బందికరంగా అయితే ఏం లేవు. ఎందుకంటే మంగళ వక్రగతి అనేది మంచి ఫలితాలే ఇస్తుంది. అంటే కొన్ని రాశులకి తప్పించి జనరల్గా మంచి ఫలితాలను ఇస్తుంది. శశి శుక్ర శశి శుక్రయోగం కూడా చాలా మంచి ఫలితాలను ఇస్తుంది. ఇప్పుడు మనం విడివిడిగా ప్రతి రాశి వాళ్ళకి ఎలాంటి ఫలితాలు ఉంటాయో ఈ ఈ వారంలో ఉన్న గోచార గ్రహస్థితుల రీత్యా ఇప్పుడు మనం పరిశీలిద్దాం. సింహరాశిలో పుట్టిన వాళ్ళకి ఈ వారము గోచార గ్రహస్థితుల రీత్యా మీకు ప్రాపర్టీ విషయాల్లో అనుకూలతలు ఎక్కువగా ఉన్నాయి. ఏదైనా ఒక ప్రాపర్టీ తీసుకుందామని మీరు ఏదైనా వెతుకుతూ ఉంటే గత కొంతకాలంగా ఇప్పుడు మీ అభిరుచికి తగ్గినట్లు ప్రాపర్టీస్ మీకు దొరకడానికి గోచారంలో చక్కటి దీవెనలు మీకు ఉన్నాయి. మీరేం ప్రాపర్టీ కోసం వెతకట్లేదు, అప్పుడు మీకు ఆల్రెడీ ఏదైనా ప్రాపర్టీస్ ఉంటే వాటి రేటు పెరగడం కావచ్చు, లేదా మీకు ఆల్రెడీ ఇప్పుడు కొన్నిసార్లు ఎలా ఉంటుందంటే మనకి ప్రాపర్టీ ఉంటుంది, అది అనుభవించే ఇది ఉండకపోవచ్చు. సో మీరు అనుభవ యోగ్యంకి యోగ్యంలోకి దాంట్లోకి వెళ్తారు. ఒక్కోసారి ఒక ఇప్పుడు చాలామందికి ఎలా ఉంటాయంటే నాలుగు ఐదు ప్రాపర్టీస్ ఉంటాయి. సో అన్ని ప్రాపర్టీస్లో ఉండలేరు కదా, ఏదో ఒక దాంట్లోనే ఉంటారు, మిగతావి రెంట్కి ఇస్తారు. ఒక్కోసారి ఉన్నవాళ్ళు ఖాళీ చేయమని చెప్పక చెప్పకపోవడం చెప్పడం అంటే ఉన్నవాళ్ళు ఖాళీ చేయక, లేదంటే ఖాళీగా చాలా కాలం పడి ఉంటుంది ఇల్లు, అద్దెకి ఎవరు దొరకరు. ఇలాంటి వాటికి చెందిన కోవలం మీరుంటే వాటిల్లోంచి మీరు బయటకు వస్తారు. ఈ వారం మీకు మంచి టెనెంట్స్ దొరుకుతారు. మీరు అద్దెంటి కోసం ఏమన్నా ప్రయత్నాలు చేస్తూ ఉంటే అద్దెంటి ప్రయత్నాలన్నీ సఫలీకృతం అవుతాయి. మనం మొత్తంగా ఒక్క ఒక్క మాటలో సింపుల్గా చెప్పాలంటే ఆస్తికి సంబంధించిన వ్యవహారాల్లో, భూమికి సంబంధించిన వ్యవహారాల్లో ఏదైనా ఒక మంచి శుభత్వం చోటు చేసుకుంటుంది. అయితే అసలు మీకు ఇలాంటికి సంబంధించి ఈ కోవకి వాటిల్లో మీరేం లేరు, అసలు ఆస్తి సంబంధించిన వ్యవహారాల్లో, భూమికి సంబంధించిన వ్యవహారాల్లో ఏం లేరు, ఏదో ఒక అద్దె గృహంలో హ్యాపీగానే ఉంటున్నారు, మారాలన్న ఆలోచన కూడా లేదు అంటే అప్పుడు మీకు మీ ఫైనాన్షియల్ మ్యాటర్స్లో కొన్ని మంచి మార్పులు వస్తాయి. ఈ వచ్చే మార్పులు ఎలా ఉంటాయంటే రాబోయే రోజుల్లో మనం కూడా ఒక వెహికల్ కానీ ప్రాపర్టీ కానీ తీసుకుందామన్న ఆలోచన మీలో చిగురిస్తుంది. అందువల్ల ఏంటంటే బ్లెస్సింగ్ అనేది బ్లెస్సింగే, మనకి వరం అనేది వరంగానే ఉంటుంది. అది మనకి ఒక రకంగా కాకపోతే ఇంకొక రకంగా అయినా మనకి అది ఫలించే తీరుతుంది. ఇప్పుడు ఇబ్బందులు పడట్లే ఎన్ని రకాలుగా, మరి బ్లెస్సింగ్ కూడా ఉంటుంది కదా. సో బ్లెస్సింగ్ ఒక ఒకవైపు కాకపోతే ఇంకొక వైపు నుంచి కూడా వచ్చే తీరుతుంది. ఈ వారం మీకు బ్లెస్సింగ్స్, భూమాతకి సంబంధించిన బ్లెస్సింగ్స్ సింహరాశిలో పుట్టిన వాళ్ళకి చాలా చక్కగా ఉంది, నిస్సందేహంగా ఉంది.
అలాగే మీకు పన్నెండవ స్థానంలో మీకు పరిపూర్తి రాజయోగాన్ని ఇచ్చే మంగళ్ వక్రగతిలో సంచారం చేస్తూ ఉన్నారు. దీనివల్ల ఏంటంటే మంగళ్ మీకు వక్రగతిలో సంచారం చేస్తూ మీకు ఒక రకంగా చెప్పాలంటే ఇంట్లో బయట అనుకూలతని సూచిస్తున్నారు. మీ తల్లిగారికి చాలా మంచి శుభ సమయము. మీ తల్లిగారికి హెల్త్ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటే, మీ తల్లిదండ్రులు ఇద్దరికీ కూడా ఏమైనా హెల్త్ ప్రాబ్లమ్స్ ఉంటే అవన్నీ క్యూర్ అయ్యే శుభ సమయం ఇది. అలాగే మీ తల్లిగారితో మీకు అనుకూలమైన శుభ సమయం. మీ అమ్మగారిని మీరు చాలా సంతోషంగా చూస్తారు, మీ పేరెంట్స్ని మీరు. సో కొంతమందికి ఇప్పుడు పేరెంట్స్ కాకపోతే కొంతమందికి పేరెంట్స్ ఉండొచ్చు. ఇప్పుడు సపోజ్ తండ్రి గారు ఉండొచ్చు, తల్లిగారు ఎవరో ఒకళ్ళు ఉండొచ్చు, ఇద్దరు ఉంటే బాగుంటుంది. ఎవరో ఒకళ్ళు ఉంటే సపోజ్ మీకు తల్లిగారు ఉండి తండ్రి గారు లేరే అనుకోండి, శివైక్యం చెందారు అనుకోండి, అప్పుడు ఏంటంటే మీకు కొన్ని అదృష్టకరమైన సంఘటనలు చోటు చేసుకుంటాయి. ఈ అదృష్టకరమైన సంఘటనలు ఏ విషయంలో చోటు చేసుకుంటాయో మనం చూద్దాం. ఇప్పుడు ఏదన్నా ఒక విషయంలో మీరు డబ్బు ఖర్చు అంటే సపోజ్ మీకు ఒక వాల్యుబుల్ ఐటమ్ మీ ఇంటికి సంబంధించిన కొనాలనుకున్నాను అనుకోండి, అది ఫర్నిచర్ కావచ్చు, గోల్డ్ కావచ్చు, ఏదైనా సరే డబ్బులు అందకో లేదా ఇప్పుడు ఉన్న డబ్బుల్ని వీటిని ఖర్చు చేస్తే మళ్ళీ డబ్బులు పొసగడం కష్టం అవుతుంది, కొన్నాళ్ళు ఉంది తర్వాత కొనుక్కుందాం లేదా తర్వాత చూద్దాం అని మీరు ఏదైనా కొనుక్కోవాలి, బాగా మనసు పడి కొనుక్కోవాలని అనుకున్నది ఏదైనా మీరు పెండింగ్లో పెడితే ఇప్పుడు ఈ వారం మీరు కొనుక్కోగలుగుతారు. అది గోల్డ్ కావచ్చు, వెహికల్ కావచ్చు, లేదా ఏదైనా ఫర్నిచర్ కావచ్చు, ఏదైనా కొంచెం ఎక్కువ అమౌంట్ అయ్యేది ఏదైనా సరే కొనుక్కుంటారు. అది మీకు ఒక రకంగా చెప్పాలంటే ఈ వారంలో కొనుక్కున్నది మీకు అది సెంటిమెంటల్గా కూడా మారిపోతుంది. అది కొనుక్కున్న అప్పటి నుంచి మంచి ఎనర్జీస్ యాక్టివేట్ అవుతాయి. ఇది ఎవరికి? మీకు తండ్రి గారు లేకపోతే అప్పుడే ఈ పాయింట్ అప్లికబుల్ ఉంటుంది. ఒకవేళ మీ తండ్రి గారు ఉండి ఉంటే అప్పుడు మీ తండ్రి గారికి బాగుంటుంది, మీకు మీ తండ్రి గారికి మంచి సంబంధాలు ఉంటాయి. సపోజ్ తల్లిగారు ఉంటే ఓకే, ఆమెకి బాగుంటుంది, మీకు ఆమెకి బాగుంటుంది. ఆమె కూడా శివైక్యం చెంది ఉంటే, రామైక్యం చెంది ఉంటే అప్పుడు ఇంటికి సంబంధించిన విషయాల్లో మీకు చాలా అనుకూలతలు ఉంటాయి. ఏదన్నా ఒక ప్రాపర్టీ ఏర్పరచుకోవడానికి ఒక మీరు అడుగులు వేస్తారు ముందుకంటే ఆలోచన ప్రారంభమవుతుంది ఈ వారం నుంచి. ఆలోచన ఎందుకు ప్రారంభమవుతుంది? మీకు ఇన్కంలో సెటిల్ అంటే ఇన్కంలో కొంచెం సెక్యూర్ అయ్యారని మీకు అనిపిస్తేనే కదా మీకు ఇలాంటి ఆలోచనలు వచ్చేది. సో అలా మీకు ఏదైనా అనుకూల అంశం అనేది ప్రాపర్టీ విషయంలో చూస్తారు. విద్యార్థిని విద్యార్థుని ఇద్దరికీ కూడా చాలా మంచి శుభ సమయంలో ఉన్నారు. ఇప్పుడు మీరు విదేశాలు వెళ్ళాలని ప్రయత్నిస్తూ ఉంటే ఇది మంచి శుభ సమయం విదేశాలు వెళ్ళడానికి, దాంట్లో మంచి అనుకూలతలు ఎక్కువగా ఉన్నాయి. ఇవి ఈ వారం యొక్క గోచార గ్రహస్థితుల ఫలితాలు సింహరాశి సింహ లగ్నంలో పుట్టిన వాళ్ళకి. ఈ వారంలో ఈ గోచార గ్రహస్థితుల రీత్యా ఈ వారం చేసుకోవాల్సిన పరిహారము ఈ వారము ఎంత వీలైతే అంత శ్రీ మహాలక్ష్మి అమ్మవారి ఆరాధన, శ్రీ మహాలక్ష్మి అమ్మవారికి సంబంధించిన ఈ నామాన్ని మనం జపించుకోవడానికి ప్రయత్నిస్తే కనుక ఆ నామం ఏంటంటే విష్ణు వక్షస్థల స్థితాయే నమః, విష్ణు వక్షస్థల స్థితాయే నమః, విష్ణు వక్షస్థల స్థితాయే నమః. ఈ నామాన్ని జపించుకోండి. మీరు ఉదయాన్నే స్నానం చేసిన వెంటనే ఒక నూట ఎనిమిది సార్లు జపించుకోగలిగితే జపించుకోండి, లేదు రోజంతా కూడా దీన్ని నామంగా జపించవచ్చు. ఉదయాన్నే స్నానం చేయంగానే మీరు శ్రీం విష్ణు వక్షస్థల స్థితాయే నమః, శ్రీం విష్ణు వక్షస్థల స్థితాయే నమః, శ్రీం విష్ణు వక్షస్థల స్థితాయే నమః అని బీజాక్షరం చేర్చి జపించవచ్చు స్నానం చేసిన వెంటనే. ఇంకా డేలో మొత్తం అయితే బీజాక్షరాలు చేర్చకుండా నార్మల్గా ఉత్త నామంగా ఎప్పుడైనా ఏ సర్వకాల సర్వావస్థల్లో మనం జపించవచ్చు. ఇలాగా జపించడానికి ప్రయత్నించండి. లేదా దీని బదులు ఇంకా అసలు ఎప్పుడు స్మరించుకునేది శ్రీ గజలక్ష్మీ రమణ గోవింద, శ్రీ గజలక్ష్మీ రమణ గోవింద, శ్రీ గజలక్ష్మీ రమణ గోవింద ఈ నామాన్ని జపించుకున్నా చాలా మంచి ఫలితాలు ఉంటాయి. ఈ వారం మొత్తం కూడా ఎక్కువగా శ్రీ మహాలక్ష్మి అమ్మవారిని జపించడానికి, శ్రీ మహాలక్ష్మి అమ్మవారి గురించి, శ్రీ మహాలక్ష్మి అమ్మవారికి సంబంధించిన నామాలు మీకు ఏ నామాలైనా సరే అష్టోత్తరం చదువుకుంటే మరీ మంచిది. కాకపోతే రోజంతా కూడా అష్టోత్తరాన్ని మీరు వల్లవేయడానికి మీకు అవకాశం ఉండకపోవచ్చు. ఏదో ఒక నామం అయితే మీరు ఏ పని చేస్తున్నా సరే నిత్య దైనందిన జీవితంలో మీ పనులు మీరు చేసుకుంటూ ఒక్క నామాన్ని జపించడానికి చక్కటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఏదో ఒక నామాన్ని జపించడానికి ప్రయత్నించండి. టోటల్గా ఏంటంటే శ్రీ మహాలక్ష్మి అమ్మవారి ఆరాధన ఈ వారం ఆశాంతం కూడా చేయడము ద్వాదశ రాశుల వాళ్ళకి, ద్వాదశ లగ్నాల వాళ్ళకి కూడా చక్కటి శ్రీలక్ష్మి అమ్మవారి కృపా కటాక్షాన్ని కలగజేస్తుంది. మీ ఇంటి దగ్గర లక్ష్మీ అమ్మవారి ఆలయం ఉంటే ఈ వారంలో ఒక్కరోజైనా సరే వెళ్ళి రావడానికి ప్రయత్నించండి. అమ్మవారి దగ్గర అక్కడ అంటే ఊరికే వెళ్ళి రావడం అని కాకుండా అక్కడ కాసేపు కూర్చొని ఒక అరగంట అన్నా లేదా ఒక పది నిమిషాలు, మీకు ఎంత టైం కుదిరితే అంత పది నిమిషాలకి తగ్గకుండా అక్కడ మీరు సమయాన్ని కేటాయించి, అంటే ఆ పది నిమిషాల్లో అమ్మవారి అందే ధ్యాస. మీరు వెళ్ళి అమ్మవారి అమ్మవారిని దర్శించుకొని వచ్చినప్పుడు, ఇప్పుడు మనం ఒక కెమెరా మన ముందుంటే ఒక్క మనల్ని క్యాప్చర్ చేసేస్తే అదొక ఫోటోగా అవుతుంది. మనం ఎప్పుడైనా ఏదైనా భగవంతుడి ఆలయానికి వెళ్ళినప్పుడు భగవంతుడి రూపాన్ని మన మనసులో మనం క్యాప్చర్ చేసుకోవాలి, మన మనసులో మనం ఫోటో తీసుకొని పెట్టేసుకోవాలి. పెట్టుకొని మనం గుడిలోంచి బయటకు వచ్చినప్పుడు గుడి ప్రాంగణంలో ఉండి మూల విరాట్ని మన మనసులో మనం ధ్యానించాలి, మన హృదయ ఫలకంలో మనం ప్రతిష్ఠించి ధ్యానించగలగాలి. ఒక్కసారి ఇది ఒక్కొక్కసారి అది వెంటనే సాధ్యపడకపోవచ్చు. మనం ఆచరణలో పెడుతూ ఉంటే సాధనాత్ సాధ్యతే సర్వం.
మనం ఆచరణలో పెట్టుకుంటూ వెళ్తే డెఫినెట్గా అది సాధ్యమవుతుంది. సో మూల విరాట్ని చూసి దర్శించుకొని అమ్మవారి యొక్క రూపాన్ని మన మనసులో ప్రతిష్ఠించుకొని గుళ్ళోనే కూర్చొని కనీసం ఒక పది నిమిషాలకి తగ్గకుండా అమ్మవారినే ధ్యానించండి, అమ్మవారి యొక్క రూపాన్ని ధ్యానించండి, అమ్మవారి యొక్క హృదయాన్ని తెలుసుకోవడానికి ప్రయత్నించండి. శ్రీ మహాలక్ష్మి అమ్మవారి హృదయము శ్రీమన్నారాయణుడే. శ్రీమన్నారాయణుడిని చేరుకోవడానికి అమ్మవారు మనకు ఒక చక్కటి బాటలు వేస్తారని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. ఈ వారం శ్రీలక్ష్మి అమ్మవారి కృప మనకి చాలా చక్కగా ఉంది. గోచారంలో శుక్రాచార్యుల వారు కుంభరాశిలో సంచారం చేస్తూ అందరికీ కూడా శ్రీలక్ష్మి అమ్మవారిని అంటే మీ మీ జన్మ జాతకాలను అనుసరించి శ్రీలక్ష్మి అమ్మవారి యొక్క కృప ఎక్కడైతే మీకు అమ్మవారి ఆశీస్సులు కావాలో ఆ పర్టికులర్ ప్రదేశంలో ఖచ్చితంగా అమ్మవారి ఆశీస్సులు అందరికీ దక్కుతాయి. అవి దక్కడానికి ప్రయత్నపూర్వకంగా మనం చేయాల్సిన మనం చేయాల్సిన విధి ఏంటంటే ఈ వారం అంతా కూడా అమ్మవారిని ధ్యానించడము, అలాగే ఒక్కరోజు అమ్మవారి ఆలయానికి వెళ్ళి ఇప్పుడు మనం చెప్పిన విధి ఇప్పుడు మనం చెప్పిన విధి విధానంలో చేసుకోవడము. దీనివల్ల ఏంటంటే ఈ వారం తర్వాత ఈ వారంలో వచ్చే అమ్మవారి ఆశీస్సులు మనకి రాబోయే రోజుల్లో ఏం ఆశీస్సులు తీసుకున్నామన్నది మనకు అర్థమవుతుంది. ఈ విధంగా మనం అందరం కూడా శ్రీ మహాలక్ష్మి అమ్మవారి కృపకి పాత్రలు అవ్వాలని చెప్పి మనస్ఫూర్తిగా అమ్మవారి చరణాన్ని ప్రార్థిస్తూ మంగళం. నమో భగవతే వాసుదేవాయ.